Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము 5వ వచనము. దేవుడు ఇశ్రాయేలీల మొరను విని మోషేను నాయకునిగా నియమించి ఆయన ఎన్నో సూచక్రియలను మహత్కార్యములను చేసి వారిని ఐగుప్తు నుంచి వెలుపలికి తెచ్చాడు. అయితే ఫరో తన సేవకులు ఇశ్రాయేలును తరుముకుంటూ వెళ్ళారు. అది చూసిన ఇశ్రాయేలీలు దేవుని కార్యములను మర్చిపోయి తిరిగి ఐగుప్తీయులకు దాసులమగుదుమన్నప్పుడు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను ఊరక నిల్చుండి చూడుడి అని వారితో అంటున్నాడు. మన జీవితాల్లో సాతాను అనేక సార్లు ఎంతో నెమ్మది లేకుండా భయపెట్టేదిగా ఉండొచ్చు. అయితే మనకు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట ఏమిటంటే, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొంట వలన మీకు బలం కలుగును అని. యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. ఆమేన్.